చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏదైతే మనకి క్లారిటీ అయితే వచ్చిందనమాట. ఎందుకంటే సోమవారం భారీ వర్షాల కారణంగా విద్యా సంస్థలకు అయితే సెలవు అయితే ఇవ్వబోతున్నారు కొన్ని జిల్లాలకు అని చెప్పడం అయితే జరిగింది కదా. అయితే ఏ జిల్లాలో సెలవు ఇవ్వబోతున్నారో క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో అందుకే మళ్ళీ వీడియో చేయడం అయితే జరిగింది. ఏ జిల్లాలకు అయితే సెలవు ఉన్నది ఏంటనేది మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇది కంప్లీట్గా అఫీషియల్ ఇన్ఫర్మేషన్, పర్టికులర్గా ప్రతి జిల్లాకు సంబంధించి ఏ జిల్లాలో సెలవు ఉందో మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. సో విశాఖ, శ్రీకాకుళం జిల్లాలో మనకి సోమవారం విద్యా సంస్థలు సెలవు ఇచ్చారు. అంటే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఉమ్మడి జిల్లాలు అన్నమాట ఇవి. విశాఖ జిల్లాని 3 జిల్లాలుగా చేయడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాని మనం 2 జిల్లాలుగా అయితే చేయడం అయితే జరిగింది. సో ఇలా ఈ జిల్లాలో, ఈ ఉమ్మడి జిల్లాలో మనకి సెలవు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. విశాఖ కలెక్టరేట్లో సైక్లోన్ కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో అక్కడ మీరు చూసుకోవచ్చు, విశాఖ కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు, పోలీస్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు, డయల్ నెంబర్ ఇచ్చారు మనకి. ఇక్కడ ఏరియాలో చాలా ఏరియాల్లోని ఇక్కడ నెంబర్లు అయితే కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి మనకి టోటల్గా ఐదు జిల్లాల్లో విద్యా సంస్థలకు అయితే సెలవు అయితే ప్రకటించడం జరిగింది. ఇది అఫీషియల్ న్యూస్ అనమాట. సో ఇది మనకి అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.